Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu vlogs. చలండి బాబోయ్ చలి, విపరీతమైన చలి వచ్చేస్తుంది. ఇంకా చలికైతే తట్టుకోలేకైతే ఎలాగైనా స్వెటర్ తీసుకోవాలని ఇంకా మేమైతే బయలుదేరిపోయి ఈ స్వెటర్స్ అయితే చూస్తున్నాము. మాకైతే ఇక్కడ ఇలా ప్రతి సంవత్సరం అయితే ఒక ఏడెనిమిది షాపులు అయితే ఇలా పెడతారు. కాకపోతే నేనైతే ఎప్పుడు చూడలేదు, కానీ చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా ఉంది. చాలా తక్కువ రేట్లనే అనిపించినాయి, అంత రేటు కూడా ఏం అనిపించలేదు. ఇంకా చూస్తూ ఉన్నాను అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగున్నాయి. కాకపోతే నేను అనుకున్నవన్నీ ఒకటే దగ్గర చూడాలని అనుకున్నాను. ఒక దగ్గర రెండు స్వెటర్స్ దొరికితే ఇంకొక దగ్గర ఒకటి దొరుకుతుంది. ఇంకా ఇంకొక దగ్గర అయితే మా చానుకి కన్నయ్యకి దొరకడమే లేదు. కానీ ఇక్కడైతే ఈ రెండు స్వెటర్స్ చాలా బాగున్నాయి, క్లాత్ బాగుంది. చూడ్డానికి స్వెటర్స్ అని చెప్పుకోవాలి కానీ అవైతే టీ షర్ట్ల లాగా ఎంత బాగున్నాయో. కాకపోతే దీనికి ఉన్న చిన్న మైనస్ ఏంటంటే జిబ్బు రాలేదు. మా చెల్ల వాళ్ళేమో జిబ్బు ఉండాలి అనేసి అయితే అన్నారు. సరే ఇవి మూడైతే బాగా నచ్చాయి. కానీ ఇందులో ఆ పింక్ ఉన్న బ్లూ తీసుకుందాం అనుకున్నాం కానీ జిబ్బు లేదనేసి అయితే అక్కడ పెట్టాము. సర్లే అనేసి అయితే మళ్ళీ వేరే దగ్గరికి అయితే వద్దాం అనుకున్నాము. సరే ఇక్కడ ఈ ఎల్లో కలర్ ఒకటి జిబ్బుతోటి బాగుంది కదా చూద్దాం అనేసి అయితే ట్రై చేశాను. వేసుకుంటే అయితే చాలా కంఫర్ట్గా ఉంది, అసలు వేసుకున్నట్టే అనిపించలేదు, మంచిగా వేడిగా కూడా ఉంది. సరే ఒక్కటే ఉంది కదా జిబ్బున్న స్వెటరు, ఇంకో దగ్గర చూద్దాము, ఇదైతే పక్కకు పెడదాం అనేసి అనుకుంటూ ఉన్నాము. ఇంకా మా చానుగాడైతే మీరే తీసుకుంటున్నారు నాకు తీసుకోరా అనేసి అయితే విసుక్కుంటూ ఉంది. ఇంకా ఒకటి గ్రీన్ దొరికింది కానీ ఇదైతే డబల్ ఎక్సెల్ స్వెటర్, చూడ్డానికి బాగానే ఉంది కానీ లూజ్ లూజ్గా ఉంది, ఇంకా బాగాలేదనేసి అనుకుంటూ ఉండేసరికి చాను కూడా అడిగితే బాలేదు బాగా, అది అస్సలు నాకు నచ్చలేదు అనేసాననేసి చెప్పింది. ఇంకా వాడికి కూడా అంత లూజ్ లూజ్ అనిపించి బాగాలేదని అన్నాక నాకు కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఇంకా సర్లే వేరే దగ్గర అయితే చూద్దాము అనేసి అయితే నేనైతే అనుకొని వెంటనే వచ్చేసాను. అక్కడికి రాగానే అక్కడ కూడా చూశాను, ఉన్నాయి మూడు. కాకపోతే చూడండి ఈ బ్లూ కలర్ నచ్చలేదు నాకు. సరే మా ఇద్దరు చెల్లెల కోసం అయితే దొరికాయి, కాకపోతే ముగ్గురం ఒకటే దగ్గర తీసుకుందాం అనేసి మళ్ళీ వేరే షాప్కి వచ్చాను. ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఫస్ట్ అక్కడేమో ఎల్లోతో స్టార్ట్ చేసా, తర్వాత నెక్స్ట్ షాప్లో బ్లూతో స్టార్ట్ చేసా, ఇక్కడేమో పింకుతో స్టార్ట్ చేసా. చూద్దాం మళ్ళీ ఇక్కడైనా తీసుకుంటానా వేరే దగ్గరికి వెళ్తానా అన్న డైలమాలో నేనున్నాను. కానీ ఇక్కడ కూడా నచ్చాయి. ఇంకా ఒక్కొక్కటి చూపిస్తున్నాడు. ఫస్ట్ పింకు చూసా, తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ స్వెటర్ సేమ్ అక్కడున్న లాంటిదే వేసాడు. ఇంకా నాకు నచ్చిన గ్రీన్ కూడా వచ్చేసింది. ఇంకా గ్రీన్ కూడా ఎక్సెల్ సైజ్ కాబట్టి నా సైజ్ దొరికాక ఇంకా నేను వదిలిపెడతానా, అందుకోసమే మూడింటిని చూస్తూ ఉన్నాను. మా చెల్ల వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు కూడా నాకు నచ్చాయని చెప్పారు. ఇంకా మా అమ్మని అడిగినా కూడా నీ ఇష్టం, నీకు నచ్చాయి కదా అనేసి అయితే అన్నారు. ఇంకా అన్నవోలే సరే అనేసి ఇంకా రేట్ అడుగుతూ ఉంటేనైతే అమ్మో ఈయన మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నాడు, సర్లే అనేసి నేనైతే నా స్టైల్లో అయితే అడిగాను.
తర్వాత మా అమ్మ ఈ స్వెటర్ తీసి ఇదెలా ఉంది అనేసరికి ఇదెంత అనేసి అని అడిగితే ఆయన సిక్స్ హండ్రెడ్ చెప్పాడు. వాటికే అంత ఎక్కువ చెప్పావు కదా, దీనికి థౌజండ్ అంటావు అనుకున్నా నేను అనేసి అనగానే అతనైతే నవ్వుతూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ అయితే ఇంకా చానుగాడి కోసం కన్నయ్య కోసం అయితే చూస్తుంది. వాటికైతే ప్యాంటు లాంటివి అయితే రాలేదు, మామూలుగా స్వెటర్సే అని చెప్పగానే ఇంకా సర్లే వేరే దగ్గర అయితే చూద్దాము, ఇక్కడైతే ఇవి తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాము. మరి మేము ముగ్గురం తీసుకున్నప్పుడు మా అమ్మ కోసం కూడా చూడాలి కదా అనేసి అమ్మ కోసం అయితే ఈ స్వెటర్ చూస్తున్నాను. నాకైతే నా స్వెటర్ కన్నా ఈ స్వెటరే నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇది అమ్మ కోసం అనేసి తీసుకున్నా కదా, అందుకోసం నేను ఉంచుకోలేదు. లేకపోతే దానికి బదులు నేను ఇదే తీసుకునేదాన్ని. ఇంకా నేను ఈ స్వెటర్ వేసుకున్నప్పటి నుండి అయితే పక్క నుండి మా చానుగాడు చూడు, వాడు ఒక్కటే నవ్వు. వాడి వేషాలు చూస్తేనైతే నాకు ఎంత కోపం వస్తుందో, వాడు ఎందుకు నవ్వుతున్నాడో కూడా నాకు అర్థం కాలేదు. సరే ఇది కూడా బాగుంది కదా, ఒకసారి ఈ కలర్ కూడా ట్రైల్ వేద్దాం అనేసి అయితే ఇది కూడా వేసుకున్నాను. ఇంకెలా ఉందిరా చాను అంటే, నీకు నచ్చింది తీసుకో బాగా, ఇందాకటి నుండి అడుగుతున్నావు నువ్వు అని కోపంగా విసుగ్గా అయితే అనేసింది. సరే ఆ ఎల్లో కలరే అందరికీ నచ్చింది. ఇంకా అప్పుడు మా అమ్మని కూడా ఒకసారి నువ్వు వేసుకొని చూడు అనగానే తనకి కూడా బాగా నచ్చేసింది. మొత్తం మీద అయితే ఇక్కడ ఈ షాప్లో అయితే మేము ఈ నాలుగు స్వెటర్స్ అయితే తీసుకున్నాము. ఎల్లో, పింక్, గ్రీన్ అండ్ మళ్ళీ అమ్మ కోసం ఎల్లో తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే బిల్ చేసేసి చానుగాడి కోసం కన్నయ్య కోసం కూడా తీసుకోవాలి కదా అనేసి అయితే మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా చానుగాడైతే one two three four four తీసుకున్నారా మీరు అనేసి అయితే వాడు కౌంట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వాడు అసలు ఎత్తుకోమని ఎంత చికాకో, అస్సలు దిగడం లేదు. ఇంకా మేము ఈ నాలుగు స్వెటర్స్ తీసుకున్నందుకైతే వాళ్ళు మాకు మప్లేర్ ఒకటి ఫ్రీగా ఇచ్చారు. ఇంకా మా అమ్మ అయితే బ్రౌన్ అని చెప్పేసి బ్లాక్ తీసుకుంది. ఇంకా తెల్లారి చూసాక అది బ్లాక్ అని తెలిసిపోయింది మాకు. నేను అనుకున్న కలర్ ఒకటైతే నేను తీసుకున్నది ఒకటి అనేసి అయితే అనగానే మేము నవ్వుకున్నాము. ఇంకా అంతలోగా చానుగాడికి కన్నయ్యకి స్వెటర్ తీసుకోవడానికైతే వచ్చేసాము వేరే షాప్కి. ఇంకా చానుగాడికైతే ఇది కొంచెం పెద్దగా ఉంది కానీ కరెక్ట్గా ఉంది. మాకందరికైతే ఈ కలర్ బాగా నచ్చింది. ఇంకా మా అమ్మ అయితే ఏమో నాకు ఇదంత ఏం అనిపించడం లేదు అనేసి అంటుంది. మాకేమో ఈ స్వెటర్ అయితే చాలా బాగా నచ్చింది. మా చానుగాడికి కూడా ఇదే కలర్ నచ్చింది. ఇంకా మా అమ్మకైతేనేమో ఈ పింక్ నచ్చింది. మాకైతే ఎవరికి నచ్చలేదు. సరే అమ్మ కోసమైనా తీసుకుందాం అనుకుంటే అది ఇప్పుడే పొట్టిగా ఉంది, నెక్స్ట్ ఇయర్కి పని చేయదు కదా అని చెప్పేసి మేమైతే అది మా చానుగాడి కోసం తీసుకొని ఈ స్వెటర్ అయితే మా కన్నయ్య కోసం తీసుకున్నాము. ఎందుకంటే ఇద్దరిలో ఒక్కరికి తీసుకుంటే ఇంకొకరు ఫీల్ అవుతారు కదా, అందుకోసమే ఇద్దరికి తీసుకున్నాము. ఇంకా నేనైతే ఫోన్పే చేసేసి ఆ రెండు స్వెటర్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే స్వెటర్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న రేగ్గాయలు, ఈ మంకీ క్యాప్స్ ఎంత బాగున్నాయో. వాటిని అలా చూస్తూ ఇంటికైతే వచ్చేసా.